అందరికీ సారీ అండి, నేను ఇందాక బిట్ కాయిన్ది వాయిస్ రాలేదు కాబట్టి సో ఈ బిట్ కాయిన్ మైనింగ్ చేసే వాళ్ళకి ప్రతి ఒక్కళ్ళకి దానికి లింకప్గా ఈ స్పీడ్ వ్యాలెట్ ఉండాలన్నమాట. సో బిట్ కాయిన్ మైనింగ్ చేసే వాళ్ళందరూ, ఒక్క నిమిషం అండి, ఇది ఓపెన్ అవ్వనివ్వండి. ఇలా ఓపెన్ అయ్యి ఇలా మైనింగ్ చేస్తున్న వాళ్ళు విత్డ్రాల్ అసలు అవుతుందా అవ్వట్లేదా అని చెప్పేసి చాలామంది డౌట్స్ ఉండే. చాలామంది బిట్ కాయిన్ మైనింగ్ చేస్తూ కూడా మధ్యలోనే ఆఫ్ చేసేసుకున్నారు. సో బిట్ కాయిన్ ఎలా విత్డ్రాల్ చేసుకోవాలని అనేది విత్ ప్రూఫ్తో సహా మీకు నేను చూపిస్తాను. ఇది ఫేక్ ఏం కాదండి, నిజమే. ఇప్పుడు మీరు మైనింగ్ చేస్తున్నారు కదా, ఇక్కడ కింద హోమ్, స్టోరు, వ్యాలెట్, ప్రొఫైల్ ఉంది కదా, మీరు వ్యాలెట్లోకి వెళ్ళండి. సో వ్యాలెట్లోకి వెళ్ళిన తర్వాత ఇక్కడ విత్డ్రాల్ అని ఉంది, ఓకేనా? విత్డ్రాల్ కొట్టండి. విత్డ్రాల్ కొట్టిన తర్వాత ఇలా వస్తుంది, సెలెక్ట్ నెట్వర్క్ అని వస్తుంది. సో మన దగ్గర 0.005 లేదు కాబట్టి పైన లైటింగ్ దాంట్లోకి వెళ్దాం. ఇది ఓపెన్ చేసిన తర్వాత ఏంటి అని అంటే ఇక్కడ ఎంత ఉండాలో చెప్తుంది. 0.000002 అంటే ఈ మందం ఉండాలన్నమాట. ఇది ఏం చేస్తారు అని అంటే 0.0000, మనకి 3 సున్నాలు ఉన్నాయి కాబట్టి ఒక 3 సున్నాలు. సో నేను 4 కొడుతున్నా. కొట్టిన తర్వాత నాకు ఎంత వస్తున్నాయి, 14,000 సతోసీస్ వస్తున్నాయి అనమాట. సో నేను ఇప్పుడు మీకు డ్రా చేయను, నేను ఆల్రెడీ ఇంతకుముందు డ్రా చేసిన మళ్ళీ డ్రా చేస్తే నాకు అన్ని సున్నాలు అయిపోతాయి కాబట్టి నేను డ్రా చేయను, చూపిస్తాను మీకు. ఇక్కడ కింద ఇన్వైట్ లైటింగ్ అడ్రస్ ఉంది కదా, ఇది వ్యాలెట్ అడ్రస్ అనమాట. ఎక్కడ పంపించాలనేది వ్యాలెట్ అడ్రస్. సో ఈ వ్యాలెట్ అడ్రస్ అనేది ఎక్కడికి వస్తుందనంటే ఈ స్పీడ్ వ్యాలెట్ ఉంది కదా, ఈ స్పీడ్ వ్యాలెట్ మీరు వేసుకుంటే ఇప్పుడు ఇక్కడ ఉంది కదా, ఇగో నేను పంపించుకున్నాయి అనమాట ఇవి. ఇక్కడ చూడండి ఎన్నిసార్లు డ్రా చేశాను. ఇగో చూడండి గ్రీన్ మార్క్లో 1000 1000 రిఫరల్ ఇచ్చినందుకు వచ్చినాయి, నేను డ్రా చేసినందుకు వచ్చినాయి. ఇగో రిసీవ్డ్ అన్నీ మొత్తం నేను డ్రా చేసి చెక్ చేసుకున్నాను అనమాట. సో ఇక్కడ 1000 ఇవన్నీ వచ్చేసి బోనస్గా వచ్చినాయి అనమాట వేరే వాళ్ళకి ఇవ్వడం వలన. సో మీరు కూడా ఏంటనంటే ఈ స్పీడ్ వ్యాలెట్ వేసుకొని డౌన్లోడ్ పెట్టుకొని నా రిఫరల్ కోడ్ వేసుకోండి. ఇక్కడ కాంటాక్ట్స్ రిఫరల్ ఎర్న్ ఉంది కదా, ఇది క్లిక్ చేస్తే ఇక్కడ నేను మీకు లింక్లో ఇస్తాను. సో ఇది రాసుకోండి, JUOLPR capital letters, okay. So ఇప్పుడు బ్యాక్కి వస్తే ఆడ ఏ వ్యాలెట్ అడ్రస్ ఇక్కడ ఉంది చూడండి, నరసింహ స్పీడ్ వ్యాలెట్. ఇక్కడ వ్యాలెట్ అడ్రస్ మీకు కనిపిస్తుందా? ఈ బాక్స్లో ఉందన్నమాట. ఈ వ్యాలెట్ అడ్రస్ అనేది కాపీ కొడుతున్నాను చూడండి. ఇప్పుడు కాపీ కొట్టా, కాపీ కొట్టి ఇక్కడికి వెళ్ళా, ఇక్కడికి వెళ్ళి ఇక్కడ పేస్ట్ చేశా.
ఇక్కడ పేస్ట్ కొట్టా. పేస్ట్ కొట్టేసేసి ఇక్కడ ఇది ఇచ్చేసేస్తే డైరెక్ట్గా వెళ్ళిపోద్ది, విత్డ్రాల్కి వెళ్ళిపోద్ది అనమాట. సో నేను విత్డ్రాల్ చేయట్లేదు, మీకు చూపించడం కోసమే. మీకు మెయిన్ ఏంటి, అసలు బిట్ కాయిన్ వస్తుందా రావట్లేదా అనే దాని గురించే కాబట్టి సో నేను అదే చూపిస్తాను మెయిన్. ఇప్పుడు నాకు ఇక్కడ 228 ఉంది. సో 2000 సతోషీస్ వచ్చాయి కాబట్టి ఇప్పుడు నేను బైనాన్స్ అనే యాప్ ఒకటి ఉంటుంది, ఎక్స్చేంజ్ యాప్. మనం అమౌంట్ విత్డ్రాల్ చేసుకోవాలన్నా ఏది చేసుకోవాలన్నా సరే ఇది బైనాన్స్ అనమాట. బైనాన్స్ యాప్ నేను ఓపెన్ చేశాను. ఇప్పుడు బైనాన్స్ యాప్ ఓపెన్ చేసిన తర్వాత ఇందాక మీరు చూసారు కదా, డ్రా చేసిన దాంట్లో 710 నుంచి 921 వచ్చింది. ఇప్పుడు ఇక్కడ కింద లైన్లో హోమ్ మేకర్స్ ట్రేడ్ ఇది యాక్సెస్ ఉంది కదా, ఈ చివరిది అన్నిటికన్నా చివరిదాన్ని ఇలా క్లిక్ చేయండి. ఇలా క్లిక్ చేస్తే ఇలా ఓపెన్ అవుతుంది. ఓపెన్ అయిన తర్వాత పైన అమౌంట్ కింద యాడ్ ఫండ్స్ అనేది ఒకటి ఉంది కదా, యాడ్ ఫండ్స్ మీద నొక్కండి. నొక్కిన తర్వాత స్టార్టింగ్లోనే ఆన్ చైన్ డిపాజిట్ అని ఉంది కదా, ఇది కొట్టండి. ఇది కొడితే ఇలా ఓపెన్ అవుతుంది. ఇది BTC అని ఉంది కదా పైన బిట్ కాయిన్, BTCని క్లిక్ చేయండి. BTCని అక్కడ ఇందాక మీకు లైట్ అది వ్యాలెట్ చెప్పాను కదా, సో దానికి ఇక్కడ లైట్ 1 2 3 4 ఫోర్త్ లైన్లో అనమాట, ఫోర్త్ డబ్బాలో ఉంటుంది చూడండి. ఫోర్త్ డబ్బాలో దాన్ని క్లిక్ చేయండి. క్లిక్ చేస్తే ఇగో ఇలా వస్తుంది. సో మనం ఇప్పుడు ఎంత డ్రా చేస్తున్నాం అనేది మళ్ళీ చూపిస్తున్నాం. 0.00002 కొడుతున్నా ఈసారి. అంత ఉందో లేదో కూడా తెలియదు కానీ కొడుతున్నా. సో కొట్టి ఇక్కడ ఇది ఓకే చేశాను. పోయిన తర్వాత ఇప్పుడు వ్యాలెట్ అడ్రస్ వచ్చింది. ఇందాక మీరు చూసిన వీడియోలో, కాకపోతే దాంట్లో వాయిస్ లేదు, దీంట్లో వాయిస్ ఉంది అంతే. సో ఇది మళ్ళీ బ్యాక్ వచ్చా. బ్యాక్ వచ్చేసి ఇంక ఈ బిట్ కాయిన్ పని లేదు, ఇక్కడికి వచ్చా. ఇక్కడికి వచ్చిన తర్వాత ఈ సెండ్ ఉంది కదా, ఈ సెండ్ దాంట్లో కొడితే ఇక్కడ ఎంటర్ కాంటాక్ట్ అడ్రస్ ఉంది, ఇది క్లిక్ చేయాలి. ఇక్కడ ఎంటర్ కాంటాక్ట్ అడ్రస్ ఉంది కదా, ఇప్పుడు మనం అక్కడ కాపీ చేసుకున్నాంగా. ఒక్క నిమిషం అండి, లేట్ అయింది కాబట్టి ఇవ్వలేదేమో. మళ్ళీ కాపీ కొట్టాను, మళ్ళీ ఇక్కడికి వచ్చాను, ఇక్కడ పేస్ట్ చేశాను. ఇప్పుడు చూడండి పేస్ట్ చేశాను. ఇక్కడ సెండ్ ఉంది కదా, సెండ్ కొట్టాను. 2000 అని 184 అనమాట, 184 రూపీస్. ఇప్పుడు సెండ్ కొట్టా. సెండ్ కొడితే ఇది అన్నిట్లోకి ఇప్పుడు ట్రాన్స్ఫర్ అవబోతుంది చూడండి. మీకు ఇందాక 900 ఉంది కదా, ఇప్పుడు 1000 కూడా అవుతుంది అది చూడండి. సో ఇది సక్సెస్ఫుల్గా అయిపోయింది. అయిపోయిన తర్వాత ఇక్కడ తగ్గిపోతుంది చూడండి, తగ్గిపోయింది. ఇంకా 43 రూపీసే ఉంది ఇక్కడ. సో ఇది ఇక్కడ నుంచి ఇక్కడ మళ్ళీ బైనాన్స్లోకి వచ్చి మళ్ళీ బ్యాక్ వచ్చిన, బ్యాక్ వచ్చి చూద్దాం 1000 అవుతుందేమో. సో 920 ఉంది కదా, ఒకసారి వెనక్కి వచ్చేసి మళ్ళీ వెళ్దాం. అలా కాదు, ఒక్క నిమిషం. సో ఒక్కసారి మళ్ళీ వెళ్దాం, యాడ్ అవుతాయి ఫండ్స్.
ఫండ్స్ ప్రాసెసింగ్లో ఉందంట. BTC deposit processing అని చెప్పేసి మెసేజ్ వచ్చింది. వచ్చేస్తాయి అవి, కంగారు ఏం లేదు. సో లేట్ అవుతుంది. అది డిపాజిట్ వచ్చేసింది, సక్సెస్ఫుల్ డిపాజిట్. ఇగో 1106 రూపీస్ INR వచ్చేసిందా. సో అది సక్సెస్ఫుల్ అయింది. అది అయిపోయిన తర్వాత ఇక్కడ మీకు మెయిల్కి కూడా వస్తుందన్నమాట. అంతేనండి, ఇంత మించి ఏం లేదు. మీరు ఏ డౌట్ లేకోకుండా హ్యాపీగా చేసుకోండి, ఏ ప్రాబ్లం లేదు. ఓకేనా? కాకపోతే ఏంటంటే అది మైనింగ్ రెగ్యులర్గా చేస్తూ మీరు బైనాన్స్ యాప్ వేసుకోండి. ఆ యాప్ వేసుకున్న తర్వాత ఇప్పుడు బిట్ కాయిన్ది విత్డ్రాల్ ఎలా చేసుకోవాలి, ఆ స్పీడ్ వ్యాలెట్లోకి, స్పీడ్ వ్యాలెట్ నుంచి ఇక్కడికి, అంతే, ఈజీ, ఏం లేదండి. హ్యాపీగా చేసుకోండి. Thank you.